దేవుడు సర్వాంతర్యామి కదా, అయినప్పటికీ దేవాలయాలకు ఎందుకు వెళ్తామో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో దేవాలయ సందర్శన కేవలం ఒక ఆచారం కాదు, అది ఒక శాస్త్రీయమైన ప్రక్రియ. పురాణాల ప్రకారం దేవుడు అందరిలో ఉన్న పుణ్యక్షేత్రాల్లో ఆయన అనుగ్రహం త్వరగా లభిస్తుందని విశ్వాసం. ఇంకా ముఖ్యంగా ఆలయాల నిర్మాణం కేవలం కళాదర్శనం కాదు, అవి నిర్మించబడిన స్థలాల్లో సానుకూల శక్తి తరంగాలు అధికంగా ఉంటాయని జ్యోతిర్నిర్ణయం, వాస్తుశాస్త్రం చెబుతుంది. ఆ ఆలయాల్లో రాగి రేకులపై వేద మంత్రాలతో మూల విరాటును ప్రతిష్ఠించడం వలన ఆ స్థలంలో పవిత్ర శక్తి ప్రసరణ ఎక్కువగా ఉంటుంది. మీరు గుడిలోకి ప్రవేశించిన వెంటనే ఆ శక్తి తరంగాలు మీ శరీరాన్ని, మనసును తాకి ప్రశాంతతనిచ్చేలా పనిచేస్తాయి. దీంతో మనకి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, ఆత్మశాంతి కూడా లభిస్తుంది. కాబట్టి తరచూ గుడికి వెళ్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.